మిత్రులారా, మీరు ఎప్పుడైనా ఈ పళ్ళను గురించి విన్నారా, చూసినారా, రుచి చూసినారా, కనీసం పేరు తెలుసా? వీటి గురించి నేను మీకు చిన్న వివరణ ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. రండి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము.
మిత్రులారా, అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు నేను మీ ముందుకు ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాను. మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. ఈ పండు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా, చూస్తున్నారా? నేను మార్కెట్ వైపు వెళ్ళినప్పుడు ఈరోజు అక్కడ మార్కెట్లో కూరగాయలు కొందామని పోతే అప్పుడు నాకు ఈ పళ్ళు కనబడినాయన్నమాట. సరే అని నేను అందరికీ చూపిస్తామని చెప్పి ప్యాకెట్ కూడా విప్పలేదు, ఇప్పుడే విప్పుతున్నాను. అదిగో ఇవి చూడండి. ఈ పండ్లు మీరు ఎప్పుడన్నా చూస్తున్నారా? అంటే వీటిని ఇక్కడ చిత్తూరు జిల్లాలో, అంటే ఇప్పటి తిరుపతి జిల్లాలో బిక్కి పండ్లు అంటారు. మరి మీ వైపు ఆయా ప్రాంతాల్లో ఏమంటారో నాకు తెలియదు. మాండలికాల్లో ఇక్కడ మాత్రము బిక్కి పళ్ళు అంటారు. ఇవి చూడండి, ఇట్లా కాఫీ బ్రౌన్ కలర్లో ఉంటాయన్నమాట. మరి వీటిలో పోషక విలువలు ఏముంటాయేమో తెలియదు, కానీ ఈ రకంగా దీన్ని ఇది ఒక పైన వచ్చి ఇట్లా ఒక లేయర్ లాగా ఉంటుందన్నమాట. దీన్నంతా ఇట్లా తీసి వేలుతో తీయాలా. ఇది అంటే కొంచెము ఇక్కడ వాతావరణం వల్ల కొద్దిగా డ్రై అయిపోయింది, లేకుంటే మెత్తగా ఉంటుందండి, ఊరికే అట్లంటే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ రకంగా పైన ఒక లేయర్ ఉంటుంది. ఇది తీసేసిన తర్వాత ఇది ఒక షెల్ అన్నమాట. ఈ షెల్ లోపల గుజ్జు ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ షెల్ని నేను బ్రేక్ చేస్తాను. దీన్ని విడగొడితే ఇది 1 2 3, 3 పక్షాలుగా విడింది. దీని లోపల ఈ గుజ్జు ఉంటుంది చూడండి. ఈ గుజ్జును తింటారనమాట. ఈ గుజ్జు ఇట్లా ఇట్లా తీస్తారు, ఇట్లా బటన్ వేలుతో ఇట్లా తీసి ఇట్లా తీసి ఇట్లా నోట్లో వేసుకుంటారు. ఇది కొద్దిగా వగరుగా ఉంటుంది, కొద్దిగా పుల్లగా ఉంటుంది. చూడండి, ఇట్లా ఒక్కొక్క షెల్లులో కూడా ఈ రకంగా గుజ్జు ఉంటుందన్నమాట. ఈ షెల్ తొందరగా బ్రేక్ అయిపోతుంది, డెలికేట్గా ఉంటుంది. ఈ గుజ్జును ఇట్లా ఈ రకంగా తీసుకొని ఇట్లా ఇట్లా తీసుకొని తింటారండి. దీంట్లో పోషక విలువలు ఏముంటాయో మరి మనకు తెలియదు, కానీ ఇది ఈ సీజన్లో దొరుకుతుందండి. దీన్ని బిక్కి పండ్లు అంటారు. మరి మీకు అందరికీ చూపిస్తామని చెప్పి నేను ఇంకా ప్యాకెట్ ఇప్పుడే మీ ముందే విప్పినాను వీడియో కోసం అని చెప్పి.
చూస్తున్నారు కదండి, మామూలుగా ప్రతి పండులో కూడా ఏదో ఒక పోషక విలువ ఉంటుంది. కాబట్టి అందుకనే మన వాళ్ళు అన్నం తక్కువ తిని పండ్లు ఎక్కువ తినమంటారు. మా అమ్మ కూడా ఎప్పుడు అరిచేవాళ్ళు అనమాట, ఎప్పుడు అన్నం అట్లా తింటే అన్నంలో ఏముంది, ఏమీ లేదు, దంపుడు బియ్యం కూడా కాదు, కాబట్టి పండ్లు కూరగాయలు బాగా తిను అని చెప్పి అనేదన్నమాట. అందులో మనకు కరోనా టైంలో కూడా చాలామంది ఈ రకంగా మనకు చెప్పడం వల్ల డాక్టర్లు కానీ పెద్దవాళ్ళు కానీ మన అమ్మమ్మలు నాయనమ్మలు అందరూ కూడా చెప్పడం వల్ల మనం బాగా డ్రై ఫ్రూట్స్ మామూలు ఫ్రూట్స్ అన్నీ కూడా తిని ఆరోగ్యాన్ని పుంజుకున్నాం కదండి. కాబట్టి ఏ ఏ కాలంలో ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ కాలంలో తప్పకుండా తినాలన్నమాట. ఇప్పుడు అందులో కృష్ణాష్టమి కాబట్టి నేరేడు పళ్ళు బాగా దొరుకుతాయి కదా, కృష్ణుడికి నైవేద్యం పెట్టి ఇప్పటి నుంచి మనం నేరేడు పండ్లు తినచ్చు అని చెప్తారు. మామూలుగా నేరేడు పళ్ళు అయితే జూన్ నుంచి రావడం మొదలు పెడతాయి. కానీ అమ్మ చెప్తుండేది అప్పుడు ముందుగా కృష్ణాష్టమికి ముందుగా వచ్చినవన్నీ కూడా అవి ఇంకా పురిటిలోనే ఉంటాయంట, పురిటి బిడ్డలాగంట. అంటే పూర్తిగా దాంట్లో కండ తయారై ఉండదన్నమాట. సో కృష్ణాష్టమికి స్వామికి నైవేద్యం పెట్టి అప్పుడు తింటే అప్పుడు పూర్తిగా పండంతా కూడా పూర్తిగా తయారై ఉంటుంది. కాబట్టి అప్పుడు మంచిది అని చెప్పి అమ్మ చెప్తుండేది. కాబట్టి ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో తింటే మంచిది, మనకు ఆరోగ్యకరం. అదండి నేను ఈ బిక్కి పండ్ల గురించి మీకు చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీకు తప్పకుండా అవకాశం దొరుకుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. నమస్తే. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.
అందరము కూడా ఆయా కాలాల్లో దొరికే పండ్లు తిందాము, ఆరోగ్యంగా ఉందాము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. మహాభాగ్యాన్ని మనందరం కూడా తప్పక కలిగి ఉందాము. నమస్తే.